నమస్తే, welcome to Sakshi Business. This is Durga. Indian రైల్వేలో రైళ్ల ఆలస్యం చాలా సాధారణం. కొన్నిసార్లు ఆలస్యం కొన్ని నిమిషాలే ఉంటుంది, ఇంకొన్నిసార్లు గంటలు గంటలు ఉంటుంది. దీంతో స్టేషన్లలోనే గంటల కొద్దీ వెయిట్ చేయాలంటే చిరాకు కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రయాణికులకు కొంత ఉపశమనం ఇచ్చే ఐఆర్సీటీసీ రూల్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ విధానం రాజధాని, దురంతో, శతాబ్ది ఎక్స్ప్రెస్ రైళ్లకు వర్తిస్తుంది. రైలు ఆలస్యమైనప్పుడు ఈ నియమం అమల్లోకి వస్తుంది. ఈ రైళ్లు రెండు గంటలు లేదా అంతకంటే ఎక్కువ ఆలస్యమైతే ఉచిత భోజనం అందుకునే హక్కు ప్రయాణికులకు ఉంటుంది. ఈ విషయం ఇటీవల ఓ ప్రయాణికుడు ఆన్లైన్లో తన అనుభవాన్ని పంచుకోవడంతో వెలుగులోకి వచ్చింది. అతని రాజధాని రైలు దాదాపు ఆరు గంటలు ఆలస్యమైంది. ఆ సమయంలో అతనికి సాధారణ భోజనం వడ్డించారు. ఈ పోస్ట్ చూసి ఈ సౌకర్యం గురించి తెలియని చాలా మంది ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి తాను పొందిన భోజనం ఫోటోను కూడా షేర్ చేశాడు. ఆ ఫోటోలో రెండు చిన్న డబ్బాలు కనిపించాయి. ఒకదానిలో దాలుంది, ఇంకొక దానిలో అన్నం ఉంది. ఈ నియమం ప్రీమియం రైళ్లలో రిజర్వేషన్ ఉన్న ప్రయాణికులకు ఉపయోగపడుతుందని అతను వివరించాడు. ఐఆర్సీటీసీ క్యాటరింగ్ పాలసీ ప్రకారం రెండు గంటల కంటే ఎక్కువ ఆలస్యమైతే ఉచిత భోజనం లభిస్తుంది. ఆలస్యమైన సమయాన్ని బట్టి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అందిస్తారు. ఈ నియమం రాజధాని, దురంతో, శతాబ్ది వంటి ప్రీమియం రైళ్లకే పరిమితం. నా రాజధాని రైలు పొగమంచు కారణంగా ఆరు గంటలు ఆలస్యమైంది, ఇప్పుడే లంచ్ అందింది అని అతను ఎక్స్ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేశాడు. ఇంకొకరు కూడా తమ అనుభవాన్ని పంచుకున్నారు. ఢిల్లీకి రాజధాని రైలు ఎక్కినప్పుడు పొగమంచు వల్ల ఎనిమిది గంటలకు పైగా ఆలస్యమైంది. ఈ సమయంలో క్యాటరింగ్ సిబ్బంది అన్ని భోజనాలు వడ్డించారని చెప్పాడు. తాను సాధారణంగా రైలు ఆహారం తిననని, అయినా వారు ప్రయాణికుల అవసరాలను చూసుకున్నారని చెప్పారు. అయితే మరో వ్యక్తి ఆలస్యమైతే భోజనం కోసం మనమే అడగాలా అని ప్రశ్నించాడు. ఎందుకంటే నా రాజధాని ఢిల్లీకి నాలుగు గంటలకు పైగా ఆలస్యంగా చేరింది, అయినా నాకేమీ అందలేదు అని కామెంట్ చేశాడు. నిజంగా ఇది న్యాయమే అనిపిస్తోంది. ఎయిర్లైన్స్ ఇప్పటికే ఇలా చేస్తున్నాయి, ఐఆర్సీటీసీ కూడా అదే దిశగా వెళ్తోంది. కానీ అసలు ప్రశ్న ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేదే అని ఇంకో వ్యక్తి కామెంట్ చేశాడు. పది సంవత్సరాల క్రితం కోల్కతా నుంచి ఢిల్లీకి వెళ్లే రాజధాని రైలు పొగమంచు, టెక్నికల్ సమస్య కారణంగా పది నుంచి పన్నెండు గంటలు ఆలస్యమైంది. మధ్యలో ఎక్కడో ఆగిపోయింది. అందరం ఆకలితో ఉన్నాం. అయితే క్యాంటీన్ సిబ్బంది ఉడికించిన అన్నం, నీళ్లలా ఉన్న దాల్ మాత్రమే ఇచ్చారని మరో వ్యక్తి కామెంట్ చేశారు. ఇలా ఒక్కొక్కరు తమ తమ అనుభవాలను పంచుకున్నారు. అయితే ఈ రూల్ ఉందన్న విషయం చాలా మంది ప్రయాణికులకు తెలియదు. మీకు ఇలాగే ట్రైన్ ఆలస్యమైతే కోచ్ అటెండెంట్ లేదా క్యాటరింగ్ సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకోవచ్చు. ఇవే కాదు, ఇలాంటి నియమాలు చాలా ఉంటాయి. వాటి గురించి తెలుసుకుంటే మీ హక్కులేంటో మీకు అర్థమవుతుంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.